భగవంతా, ఈనాటి కాలం లోపల నాకు పట్టన్న ఒకటి నాకు మధ్యలో మాట చెప్పినవు, సోనంలోన సోనం చెప్పినవు, కానీ చేసుకున్నా నా భర్త ఓ దేవుడా,
దేవుడా
అయ్యా నా యొక్క మాటలయ్యా నారాయణ,
నా యొక్క మాటలయ్యా నారాయణ,
అయ్యా మాట నమ్మబాయే ఓ దేవుడా,
మాట నమ్మబాయ ఓ దేవుడా,
అయ్యా మాట నమ్మబాయే నారాయణ.
మాట నమ్మబాయ నారాయణ.
భగవంతా, ఎల్ల నా చేసుకున్న నా భర్త నా మాట నమ్మానయ్యో. ఓ భగవంతా, నాకు కలలోన కల చెప్పినట్టు భగవంతా, మతిలోన మాట చెప్పినట్టు నా భర్త పెద్దిరాజుకు ఒక మాట చెప్తే నా భర్త నమ్ముతాడు కావచ్చునయ్యా.
అయ్యా కులదాని పెద్దమ్మ పెద్దమ్మరా,
అమ్మ పెద్దమ్మరా
అయ్యా పెద్దమ్మరా,
అయ్యా పాదాల మీద
పడ్డారా, అయ్యా భర్త పాదాల మీద పడ్డారా, అయ్యా నాదా పెద్దిరాజా పెద్దిరాజా,
పెద్దరాజా పెద్దరాజా,
అయ్యా నా మాట నమ్మవయ్యా ఓ నాదా, నా మాట నమ్మవయ్యా ఓ నాదా, నాదా నీకు దండం పెడతా ఓ నాదా, నీ వాటి నాదా, నీ మాట నేను కాదనలేదు నాదా, గిదొక్క మాటలు నాదా, నా మాట నువ్వు కడలియబోకు నాదా, నీకు నాకు లెక్కమై ఇరవై ఏళ్ళు పోతైతుంది కానీ ఒక్కనాడు ఒక్కరోజు ఓ నాదా, నాదా నీ ఒక్క మాటలయ్యా ఓ నాదా, నువ్వు కాదాన పోతనయ్యా ఓ నాదా, నా యొక్క మాటలు నువ్వు నమ్మవా?
ఏమే పెద్దమ్మదేవి నాదా, అబద్ధం ఆడడానికి నాదా నువ్వు భర్తవు కాదు, నేను భార్యను కాదు నాదా, నీతో అబద్ధం ఎందుకు ఆడుతున్నట్టు అన్నావు. పెద్దమ్మ నాదా, నేను అబద్ధం ఆడలేను. కడుపు వండాలని ఆవేదన, అంతకు మించి నాకేమీ లేదు. ఏడళ్ళ కింద ఏటికల బతుకైతుంది, బావల కింద బతనాల బతుకైతున్నది. సంతానం కావాలని నాకు ఆరాటం నాదా, అంతకు మించి నాకు అబద్ధం చెప్పే అవకాశం అత్తు నాదా, నేను ఎందుకు అబద్ధం ఆడుతున్నట్టు పెద్దమ్మదేవి. సరే నువ్వు అబద్ధం ఆడవు కదా పెద్దమ్మ, మనం కళ్యాణ భర్త వెళ్ళిపోవాలంటే నీ గర్భాన కొడుకు పుడతానన్న నమ్మకం నాకు కలగాలంటే అయినా మన అల్లంలో ఆవుల మందలా ఆగో ఎటువంటి ఒక ఎద్దు ముఖం చూడని, ఏమనంగి కోడ ముఖం చూడని, కోమలంగి ఒక పుట్టు మాస్కమ్మ ఉన్నదమ్మా. అది కట్టలేదు ఇరలేదు, కష్ట సుఖం దానికేమో తెలియదు కామచేనకైనా. రేపు తెల్లారే వరకల్లా చేనువ గర్భాన ఒక లేగ పుట్టాలే, పసిలేక నేను ఆవుల మంద కడిగి పొద్దుగాల పోయే వరకల్లా లేగ పోయి ఆవు పాలు తాగుతూ ఉండాలి. అట్లయితే పెద్దమ్మ నీ గర్భాన కొడుకు పుడతానన్న నమ్మకం నాకు ఉంటది. ఆ ఒకప్పుడు కళ్యాణం పోదామే బామా పెద్దమ్మ.
అలలలలలగా నాటి కాలం లోపల గొల్ల పెద్దిరాజుగా మాటలు మాట్లాడంగా గొల్లసాని చూసినవా పెద్దమ్మ దేవి ఆనాడు వేడ లోపల చూసినవా నాదా, ఈనాడు వేడ లోపల చూసినవా పుట్టడి కొట్టడా అంటే చూసినవా సామంటవు కాదు నాదా, ఆవుల మంద లోపల చూసినవా లేగడి పెట్టాలంటే ఏమిటి నాదా? శంకరా భగవంతా ఎక్కడ పోతీ పరమేశ్వరా, ఏడ ఉన్నవు లోకాల శంకరా, నొట్ట చత్రివాడ లోక లోకాల కర్తకంగ కటోచన కవిరి మనార నీలకంఠుడని చనదులు ఎండికొండ ఎలవాడ శివదేవనంగమయ్యా. ఇయ్యల్ల చేసుకున్న నా భర్త లేని పరిస్థితి పెట్టిన భగవంత, ఇయ్యల్ల ఈ రోజు చూసిన ఆవుల మంద లోపల చూసినావా పుట్టుడు కొట్టడు ఆవు చూసినవా ఆవు ఎట్ల ఈనాడయ్యా.
అమ్మవారు పెద్దమ్మ ఓ తండ్రి పరమేశ్వర, పచ్చి పాలు తాగిందో బావురు గొల్ల, ఉడుకు పాలు తాగిన ఉగ్రపు గొల్ల, నా భర్త నా మాట ఇంటలే బాయే. భర్త రాకుండా తండ్రి కళ్యాణం ఒక్కదాన్ని ఎట్లా రావాలే? నువ్వు సంతానం ఇస్తే దానికి అర్థమేముంటది భగవంతా? గుల్లదాని పెద్దమ్మ కలకల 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 కన్నీరు వలపోతూ ఉన్నాని. అయినా పెద్దమ్మ కన్నీరు ఏనాడు కనుక శివుడు దేవతంగా ఎక్కడ లేడు, అక్కడనే ఉన్నాడు. ఆ భగవంతుడు బాగా చూసిండు. పెద్దమ్మ నేను కూడా అనుకున్నా, అయినా నువ్వు చెప్పిన మాట నీ భర్త ఇంటడో వినడో అనుకున్నా, అయినా నేను అనుకున్నట్టుగా నీ భర్త నీ మాట ఇంటలేడు పెద్దమ్మ. కళ్యాణ పట్టు రావాలంటే పుట్టు ఆవు తెల్లార వరకల్లా ఈనాలే, మరి అటువంటి కూడా ఆవు పాలు ఒక లీర తాగాలని పట్టినా సరే. పెద్దిరాజ నువ్వు కోరుకున్న ప్రకారం వాళ్ళు నిత్యం చూపెట్టపోతే నేను వచ్చిన ఫలితం ఏముండదని కావాలి శివుడు ఒక దేవతంగమయ్యా. ఆ దొరకొండ పట్టణంలా అల్లవలో రావుల మంద రావుల మంద కాడ పరమాత్మ వెళ్ళిపోతా ఉన్నాడా. కోడే మొక్క చూడని కోవాలంటే ఎత్తు మొక్క చూడని ఏవాలంటే పుట్టు మాస్కమ్మ. ఆ ఆవు మీద భగవంతుడు కోరడ భస్మం కొట్టంగా పుట్టు కొట్టుడావు. భగవంతుడి చేత కోరడు భస్మం కొట్టంగానే ఆవుకు లేని ఒక యమున బాధలు ఎక్కువ అయితే ఆంబోతు కొరకు అర్లుకులు ఆడతాను. ఆంబోతు దగ్గరికి వెళ్ళి కలిసి కాపురం చేస్తున్నానే. తెల్లార వరకల్లా ఒక గంట గడితే ఒక నెల గడిచినట్టుగా, తొమ్మిది గంటలు గడితే తొమ్మిది నెలలు గడిచినట్టుగా అటువంటి ఆవు కడుపానా కరకర పొత్తు కూడు అంగానాడు పొత్తు కూడు అంగా కామ జన్మ కరము లోపల లేగా ఉంటాటే నారాయణ, లేగా ఉంటాటే నారాయణ, కామ జన్మ కడుపు వందే ఆగు అటువంటి ఆవుల్లో చూడబోతుంటే లేక గర్భాన ఆవు గర్భాన లేక పుట్టింది, లేక వీరమైన నాకు తండ్రి ఆవు. మా తెలంగాణ నారాయణ దేవా కొల్లన్నా కూర్చున్నాయా, అయ్యా బలబలాలు పట్టేనా, బ్రహ్మానాథులన్నా వరకేనా, చూడలే పెద్దిరాజు తర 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 ఆవుల మంద కాడ పెద్దన్న ఏరవత్త ఉంటే ఇంకా పుట్టు మాకమ్మ గర్భాన అయ్యా లేగా పుట్టినారా పుట్టినారా, అయ్యా అవును లేగాను పెద్దన్నా, అయ్యా అవును లేగాను పెద్దన్నా, అయ్యా పెద్దరాజు చూసినాడా ఓ నాయనా, అయ్యలారా ఆవు ఆవు లేకడ చూసిన పెద్దన్న ఆనందం అనిపిస్తాను. ఇదేమి చిత్రం కావచ్చు, ఇదేమి కదా మాయ కావచ్చునా? నా భార్య పెద్దమ్మ చెప్పిన మాట నేను మాట నమ్మలేక నేను ఒక అల్లు కడితే, నేను ఒక దయవరం కడితే తెల్లార వరకల పుట్టు మాత్రమ్మ గర్భాలు లేక పుట్టినా. అమ్మ ఆకులేగా దగ్గరా అయ్యా గుల్లా పెద్దన్న వస్తున్నాడా, ఆవులేక దగ్గర ఎప్పుడు పెద్దన్న ఏరో వచ్చిండో తన తలకున్న పాగ తీసి మోకాలు కింద పెట్టి పెద్దన్న మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా ఆవుకు దండము పెడుతున్నాడా, అయ్యా లేకకు దండము పెడుతున్నాడా, అలా పెద్దన్న ఇటువంటి ఒక ఆవుల మంద కాడ చేరవచ్చే వరకల్లా పుట్టు మాతమ్మ గర్భంలో కూడా చక్కని ఒక లేగ పుట్టినానే. ఆ లేగ వీరి మైల ఆవు నాకు తంది. ఆవు లేగ వెళ్ళిపోయి తల్లి ఒక పోదుగులు అటువంటి కనుక ఏనాడు పాలు తాగుతున్నారే. చూసనే పెద్దన్న సంబరపడతాండు, సంతోషపడతాండు పెద్దన్న. ఏమిటి తెల్లార వరకల్లా పుట్టు మాసమ్మ గర్భాన లేగ పుట్టిందంటే ఇది సామాన్యమైన మాట కాదు. అయినా కళ్యాణపట్నం పోతే తప్పక నాకు కోటుకో కొడుకు జమీస్తానన్న నమ్మకం నాకు కలిగింది. ఇప్పుడే నేను నా భార్య పెద్దమ్మ దగ్గర వెళ్ళిపోయి కళ్యాణపట్నం పోదామని చెప్తున్నా అని ఆగు ఆనాడు పెద్దన్నా ఆగు భార్య దగ్గర ఏరవత్త ఉన్నాడా గొల్ల పెద్దన్నా తన తన పెద్దమ్మ దగ్గర ఏర వచ్చిండు పెద్దరాజు ఏమంటూ ఉన్నాడా? నాదా
అయినా నా మాట నువ్వు నమ్మవు నాదా?
బామా పెద్దమ్మ దేవి, నువ్వు చెప్పిన పాట ప్రకారంగా కొలకొండ వదిలిపెట్టి కళ్యాణ పట్నం వెళ్ళిపోతే కళ్యాణ పట్నంలో తప్పగా కొడుకు జన్మిస్తానని నమ్మకం కలిగిందమ్మా. తెల్లార వరకల్లా పుట్టు మాస్కమ్మ గర్భాన లేక పుట్టిందంటే ఇది మామూలు మాట కాదే పెద్దమ్మ. సరే పర్వాలేదు, మనం కళ్యాణ పట్నం వెళ్ళిపోదాము. కళ్యాణ పట్నం పోవాలంటే నా అన్నదమ్ముల అనుమతి లేని కళ్యాణ పట్నం ఇక నేనే పోవాలి.
ఆహా.